ఇది kapilavu అండి. ఇప్పుడు వచ్చి ఇది 10 ఈతలు ఈనిందండి, మళ్ళీ చూడుది. ఈ kapilavu పాలు ఎంతో శ్రేష్టమైనవి, పూజకి కానీ దేనికైనా కూడా చాలా శ్రేష్టమైనది. పాలు కానీ నెయ్యి కానీ మూత్రం కానీ మయం ఏదైనా కూడా. అలాగే ఈ kapilavu కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారండి నా దగ్గరికి. నాకు పేరు తెచ్చినవి కూడా మెయిన్ కపిల పుంగనూరు. అలాగే ఈ ప్రతి సంవత్సరం కూడా ఒక దూడ పెడుతుంటాయి. మనం మచ్చిక చేసుకోవడంలో చాలా సాధువుగా ఉంటాయండి. పాలు ఇవ్వటానికి కానీ దేనికైనా కూడా చాలా సాధువుగా ఉంటాయి. ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మనం ఎనీ టైం ఎప్పుడు తీసుకున్నా పాలు తీసుకోవచ్చు. పాలు ఇది ఉదయం ఒక 4, సాయంత్రం ఒక 4 అవుతుందండి ప్రజెంట్. పొదుగది కూడా బాగుంటుందండి చూడటానికి. దీని రంగు మన చెప్పాలంటే తేనె రంగు, కాఫీ పొడి రంగు మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టైపులో ఉన్నట్టు ఉంటుందండి. ఎండలో ఉంటే ఒక కలరు, బయట ఉంటే ఒక కలర్ అన్నట్టు రావాలి. ఇది నల్లగా ఉన్నదల్లా kapilavu కాదండి. చాలామంది నల్లగా ఉన్నదల్లా kapilavu అని చెప్పి అమ్ముతుంటారు, అది కరెక్ట్ కాదండి. kapilavu అంటే 100% ఈ గ్లేజింగ్ ఉండాలి. ఇది చూడండి డిఫరెంట్, కిందకి వెళ్ళి కొద్ది లైట్ వస్తుంది, ఇక్కడ డార్క్ ఉంటుంది. ఈ కపిలావుకి మన దేశీయ ఆవుల్లాగే గంగడోలు, ఈ కొమ్ములు కూడా, ఈ మోపురం ఇవన్నీ కూడా మన దేశీయ ఆవులకు ఉన్నట్టే ఉంటాయండి. కపిలంటే ఇది జాతి కాదండి, మామూలు మన దేశీయ ఆవుల్లో ఒక కలర్ అంతే, ప్రత్యేకించి ఇది జాతి అయితే కాదు. ఒంగోలులో కపిల ఉంటుంది, గిరిలో కపిల ఉంటుంది, కాంక్రేజీలో కపిల ఉంటుంది, పుంగనూరులో కపిల ఉంటుంది. ఈ కపిల అన్నది ఒక కలర్ అండి. ఇది ఒంగోలు ఆవు పుట్టిందండి, ఒంగోలులో కపిల ఇది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.